ఏపీలో ఎన్నికలకి ముందు రాజకీయం రసవత్తరంగా మారుతుంది. సీట్ల సర్దుబాటుపైన క్లారిటీ రాకముందే టీడీపీ Janasena లో నేతల మధ్య సీట్ల పోరు మొదలైంది. మొన్నటి వరకు Janasena లో నేతలు లేరు. తమ స్థానాలు సేఫ్ అనుకున్న టీడీపీ నేతలకి తాజా పరిస్థితులు మింగుడు పడటం లేదు. ఇక సరిగ్గా ఎన్నికల ముందు పవన్ తన అసలైన రాజకీయాలకి తెరలేపారు. మొన్నటి వరకు Janasena లో Pawan kalyan, నాదెండ్ల మనోహర్ తప్ప పెద్దగా నేతలు కనబడలేదు. అయితే ఇప్పుడిప్పుడే ఆ పార్టీలోకి చేరికలు మొదలయ్యాయి. ఇక ఇటీవల కాలంలో Janasena లోకి వలసలు గణనీయంగా పెరుగుతున్నాయి. పలువురు సిట్టింగ్ ఎమ్మెల్యేలతో పాటుగా ఎమ్మెల్సీలు సైతం Janasena పార్టీలో చేరేందుకు ఆసక్తి చూపుతున్నారు. ఇక తాజాగా విశాఖకు చెందిన ఎమ్మెల్సీ వంశీకృష్ణ శ్రీనివాస్ Janasena లో చేరారు. అలాగే ఉభయ గోదావరితో పాటుగా వివిధ జిల్లాల నుంచి కూడా ఎమ్మెల్యేలు చేరుతారని కూడా ప్రచారం జరుగుతోంది. అయితే ఇప్పటికే తెలుగుదేశం పార్టీతో Janasena పొత్తు పెట్టుకుంది. ఈ తరుణంలో వారంతా కూడా Janasena వైపు మొగ్గు చూపుతూ ఉండటం రాజకీయ వర్గాల్లో ఆసక్తిని రేపుతోంది. అయితే వీరందరి చేరిక వెనుక అసలు ఏం జరుగుతోంది? ఈ చేరికలను చూపించి పవన్ అధిక సంఖ్యలో సీట్లు డిమాండ్ చేసే ఆలోచనలో ఉన్నారా అనేది కీలకంగా మారింది. ఇక వచ్చే ఎన్నికల్లో వైసీపీ సీటు దక్కదని భావిస్తున్న వారు ముందు జాగ్రత్త చర్యలు తీసుకుంటున్నారు. టీడీపీలో స్కోప్ లేకపోవడంతో Janasena నేతలకు టచ్లోకి వస్తున్నారు. ఇక పార్టీలోకి వస్తామని చెబుతున్నారు. ఇటీవలే వైసీపీ జిల్లా అధ్యక్ష పదవిని వదులుకొని మరీ పంచకర్ల రమేష్ బాబు Janasena పార్టీలో చేరారు. తాజాగా విశాఖ స్థానిక సంస్థల నుంచి ఎమ్మెల్సీగా ఎన్నికైన వంశీకృష్ణ శ్రీనివాస్ Janasena లో చేరారు. ఇక వీరికి వైసీపీలో సీటు దక్కదని తేలిపోవడంతో Janasena వైపు అడుగులు వేస్తున్నారు. అయితే ఇలా వస్తున్న కీలక నేతలకు పవన్ ఎలా సీట్లు సర్దుబాటు చేస్తారు అన్న ప్రశ్న ఉత్పన్నమవుతోంది. టీడీపీలో భాగంగా Janasena కు 30 నుంచి 35 అసెంబ్లీ స్థానాలు ఇస్తారని కొంతకాలంగా ప్రచారమైతే జరుగుతోంది. అయితే తాజాగా పార్టీలోకి కొనసాగుతున్న చేరికలు చూస్తూ ఉంటే ఆ సీట్లతో కొత్తగా వచ్చే నేతలకు ఎలా సర్దుబాటు చేస్తారన్న ప్రశ్న కూడా ఉత్పన్నమవుతోంది. అయితే తాజా రాజకీయ పరిణామాలతో Janasena ఎక్కువగా డిమాండ్ చేసే అవకాశం ఉందని కూడా కొత్త ప్రచారం అయితే ప్రారంభమైంది. అందుకు తగ్గట్టుగానే వైసీపీలో సీటు దక్కని నేతలు టీడీపీలో చేరకుండా Janasena గూటికి చేరుతూ ఉండటం పలు ఊహాగానాలకి తావిస్తోంది. వైసీపీలో కీలకంగా ఉన్న నాయకులు పదవుల్లో ఉండగానే Janasena లో చేరుతూ ఉండటం కూడా కొత్త ప్రాధాన్యత సంతరించుకుంది. వీరందరికీ Janasena నుంచి టికెట్ హామీ ఉందనే టాక్ బలంగా నడుస్తోంది. అయితే కొత్తగా చేరతారని ప్రచారం సాగుతున్న నేతల సంఖ్య ఎక్కువగా ఉండటంతో Janasena ఎక్కువ సీట్లు కోరుతున్నట్టు స్పష్టమవుతోంది. టీడీపీ అధినేతకు ఇప్పటికే తమకు ఇవ్వాల్సిన సీట్లకి సంబంధించిన ప్రతిపాదన పెట్టారనే టాక్ కూడా వినిపిస్తోంది.
అందులో భాగంగానే వైసీపీ అసంతృప్త నేతలను చేర్చుకుంటున్నారని ఒక ప్రచారం ఉంది. అయితే వైసీపీలో సీటు దక్కని వారిని చేర్చుకొని Janasena పొందే ప్రయోజనం ఏంటనేది ఆసక్తికరంగా మారింది. అయితే ఈ చేరికలే తమకి బలంగా చూపించి ఎక్కువ సీట్లు పండాలని, అలాగే ఒకవేళ అధికారంలోకి వస్తే ప్రభుత్వంలో కీలకంగా ఉండాలి అనేది పవన్ ఆలోచనగా తెలుస్తోంది. అయితే చంద్రబాబు నాయుడు ఆ స్థాయిలో Janasena కి సీట్లు ఇస్తారా అనేది కీలకంగా మారింది. అయితే వచ్చే ఎన్నికలు తెలుగుదేశం పార్టీకి అత్యంత ప్రతిష్టాత్మకంగా ఉన్నాయి. ఆ పార్టీకి చావో రేవో లాంటివి. అందుకే చంద్రబాబు Pawan kalyanతో పొత్తు పెట్టుకున్నారు. ఒంటరిగా జగన్ని ఎదుర్కోలేమని బాబు భావిస్తున్నారు. అందుకే పొత్తుతో అయినా పోటీ పడగలమని భావిస్తున్నారు. దీన్ని పవన్ తనకు అనుకూలంగా మలుచుకునే ప్రయత్నం చేస్తున్నట్టు తెలుస్తోంది. అందుకే కొన్ని సీట్లు త్యాగం చేయాల్సి ఉంటుందని బాబు శ్రేణులకు సంకేతాలిస్తున్నారు.